హలో అండి, నమస్తే. మన Gramee Naturals పచ్చడి మేళ ఈ మంత్ ఎండింగ్ నుంచి స్టార్ట్ అవుతుందండి. ఈ పచ్చడి మేళ మనం గత 3 సంవత్సరాలుగా నిర్వహించడం జరుగుతుంది. ఈ పచ్చడి మేళ ప్రత్యేకత ఏంటంటే మనకి పచ్చడికి సంబంధించిన అన్ని పదార్థాలు కూడా మనం ఒకేసారిగా లైవ్లోనే మనం తీసుకునే విధంగా మనం రెడీ చేయడం జరుగుతుంది. అలాగే రోకలు దంచిన కారం అండి, రోకలు దంచిన 3 రకాల మిర్చితోటి మనం పచ్చడి కారం తయారు చేయడం జరుగుతుంది. అలాగే రోకలు దంచిన సముద్ర ఉప్పు, మన సముద్ర ఉప్పు అనేది పచ్చడికి చాలా టేస్ట్ రావడం జరుగుతుంది. మనం నార్మల్ ఉప్పు కన్నా సముద్ర ఉప్పు చాలా మంచిది. అలాగే ఆవు పిండి కూడా మనం రోకలతోటే దంచి తయారు చేస్తాం. ఇవన్నీ కూడా మనం రోకలతో చేయడం వల్ల చాలా టేస్ట్ అనేది రావడం జరుగుతుందండి. అలాగే దీంట్లో వాడే నూనె కూడా రిఫైండ్ ఆయిల్ మాత్రం ఏమాత్రం వాడమండి. మనం లైవ్లోనే చెక్కగానులతోటి ఆయిల్ తీయడం జరుగుతుంది. అదే ఆయిల్ని మనం ఈ పచ్చడిలో వాడడం జరుగుతుంది. చాలా బెస్ట్ రేట్లో కూడా మనం ఇవ్వడం జరుగుతుంది. ఇదంతా కూడా మనం ఓన్గానే ప్రోడక్ట్ అని తయారు చేస్తున్నాం కాబట్టి. కానీ ఈ సంవత్సరం ఇంకా ప్రత్యేకంగా మన పచ్చడి మేళ చేయాలని మన Gramee Naturals నిర్ణయించుకున్నామండి. మీరు ఈ పచ్చడి మేళ స్టార్ట్ అయినప్పుడు మీరు ఇక్కడికి వచ్చి ఆ పచ్చడి అనేది వేడివేడి అన్నంలో టేస్ట్ అనేది మీరు చూసి మీకు నచ్చినట్లయితే నేను ఆ పచ్చడి తీసుకునే విధంగా మనం ఈసారి ఈ పచ్చడి మేళ చేద్దామని నిర్ణయించుకున్నాం. మీకు నచ్చినట్లయితేనే ఈ పచ్చడిని జాడీలతో సహా మనం పచ్చడి ఇవ్వడం జరుగుతుంది. చాలా బెస్ట్ రేట్ అండి. మీరు పచ్చడి ఇవన్నీ కూడా మార్కెట్కి వెళ్ళి ఇవన్నీ ఒక 10 డేస్ అన్నా పడుతుంది. మీ మిర్చి ఎండబెట్టాలి, తర్వాత ఇవన్నీ కూడా ప్రాసెస్ చేయాలంటే ఇంకా దానికి 10 రెట్లు ఖర్చు ఎక్కువ అవుతుంది. కానీ మనం వన్ డేలో మీరు 1 అవర్లోనే ఇవన్నీ చెక్ చేసి లైవ్లోనే చూసి తీసుకునే విధంగా ఈ Gramee Naturals మన పల్లెటూర్లు ఒక పద్ధతుల్ని మన ఈ సిటీలో హైదరాబాద్లో నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి హైదరాబాద్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఈ పచ్చడి మేళాలని విజిట్ చేసి అలాగే మన Gramee Naturals యూనిట్ విజిట్ చేసి లైవ్లోనే ఇవన్నీ కూడా మనం ప్రాసెస్ చేస్తున్నాం కాబట్టి అందరూ వచ్చి మమ్మల్ని ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నాం. Thank you very much. మరిన్ని వివరాలు కావాలంటే మన స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. అలాగే మన Gramee Naturals గురించి పూర్తి వివరాలన్నీ మీరు తెలుసుకోవాలనుకుంటే మన యూట్యూబ్ ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఇన్స్టాగ్రామ్ పేజ్ని కూడా ఫాలో అవుతుండండి. 100% రెగ్యులర్గా మేము ఏమైతే మేకింగ్ చేస్తున్నామో ప్రతిరోజు వీడియోస్ అనేది మేము మన ఇన్స్టాగ్రామ్ పేజ్లో పోస్ట్ చేయడం జరుగుతుంది. అలాగే యూట్యూబ్ ఛానల్స్లో కూడా పెట్టడం జరుగుతుంది.